వ్యవసాయం మారింది, స్కూళ్ళు మారాయి, వైద్యం మారింది, అన్నీ మన గ్రామం పరిధిలోనే మారుతూ ఉన్నాయి. డెలివరీ చేసే మెకానిజంలో లంచాలు, వివక్ష లేకుండా ఈరోజు నేరుగా మన తలుపులు తడతా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇలాంటి మార్పులు, ఇలాంటి పరిస్థితులు గతానికి భిన్నంగా ఈరోజు జరుగుతూ ఉన్నాయి. అందుకే నేను ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తా ఉన్నా, ఈ జరుగుతూ ఉన్న ఈ మార్పులు కొనసాగడం చాలా అవసరం. ఈ జరుగుతూ ఉన్న ఈ మార్పులు కొనసాగడం ఎంత అవసరము అని అంటే, ఈ ఎన్నికల్లో మనం ఓటు వేసేది కేవలం ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో ఎన్నుకునే ఎన్నిక కాదు ఇది. ప్రతి ఒక్కరూ కూడా ఇది గమనించమని కోరుతా ఉన్నా. ఈ ఎన్నికల్లో మనం వేసే ఓటు జరుగుతూ ఉన్న ఈ మార్పును కొనసాగించడం కోసం వేస్తూ ఉన్నాం. ఈ మార్పులు ఇలానే కొనసాగుతేనే పేదవాడు తలరాతలు మారుతాయి, పేదవాడు బ్రతుకులు మారుతాయి అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన ఈ మాటల్లో వాస్తవం ఉంది అని మీరు కూడా అనుకుంటే మీ అందరితో కూడా నేను కోరేది ఒక్కటే, ఓటు వేసేటప్పుడు ఖచ్చితంగా మీ బిడ్డకు తోడుగా ఉండవలసిన అవసరాన్ని గమనించమని కోరుతా ఉన్నా. ఇక జరుగుతూ ఉన్నాయి ఈ కార్యక్రమంలో ఎవరైనా మాట్లాడాలనుకునే వాళ్ళకు మైకు మీ దాకా మీకే ఇస్తా మైకు. మీరిచ్చే సూచనలు సలహాలు ఏమైనా ఉంటే తీసుకునేదానికి నేను సిద్ధంగానే ఉండా. మీరిచ్చే సలహాలు సూచనలు కూడా మరింత మెరుగ్గా ఏదైనా చేయడానికి ఉపయోగపడితే తప్పకుండా తీసుకునే దానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ మైక్ ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు అని మైక్ ఇస్తున్నా.